సర్జరీ లేకుండా పెయిన్ క్లినిక్ అందిస్తున్న చికిత్స రీసెంట్ గా ఒక న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది అదేంటంటే కెన్యా దేశంలో ఒక అతను చిన్నప్పుడు అంటే ఇప్పుడు యాభై అంట తాను చిన్నగా ఉన్నప్పుడు టూత్ బ్రష్ ని మింగేశాడు అది అలాగే ఉండిపోయింది లోపల ఇప్పుడు యాభై రెండేళ్ల ఏజ్ లో అతనికి కడుపు నొప్పి వస్తే హాస్పిటల్కి వెళ్తే సర్జరీ చేశారు సర్జరీ చేసి ఫారిన్ బాడీ అంటాం దాన్ని ఆ టూత్ బ్రష్ ని బయటకు తీశారు సో అసలు ఇన్నేళ్ల పాటు అంటే ఏ చిన్నప్పుడు ఏ పదేళ్ళ లోపు అనుకున్నా కూడా చాలా ఏజ్ గ్యాప్ ఉంది ఇప్పటికీ మరి ఇన్నేళ్ళు అది ఎలా ఉండింది లోపల ఇన్ఫెక్షన్స్ ఏమి రాలేదా ఎప్పుడు కడుపు నొప్పి వేరే ప్రాబ్లమ్స్ ఏమీ లేవా అది అలాగే ఎలా ఉండిపోయింది ఇన్ని రోజులు ఇవన్నీ కూడా మనం ఇప్పుడు లండన్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఎండి ఉన్నారు మనతో పాటు డాక్టర్ చంద్రశేఖర్ పులి గారు ఒకసారి ఆయనతో మాట్లాడి అన్ని క్లియర్ చేసుకుందాం డాక్టర్ గారు నమస్తే అండి ఒక గ్యాస్ట్రాంట్రాలజిస్ట్ గా ఒక విషయం చెప్పండి డాక్టర్ గారు ఇప్పుడు ఈ న్యూస్ చూస్తున్నాము కెన్యాలో జరిగినటువంటిది అది అలాగే ఎలా ఉండిపోయింది ఇన్నేళ్ల పాటు పొట్టలో అలా ఉండటం సాధ్యమా కోర్స్ మీరు నేను గతంలో మీతో కూడా ఒక ఇంటర్వ్యూ చేశాను మ్యాగ్నెట్ ఐస్కాంతాన్ని మింగినటువంటి పాప నుంచి మీరు బయటకు తీశారు అది అలా రెండు మూడు ఇన్సిడెంట్స్ నాకు తెలిసి చేశారు మీరు ఇంత ముందు మీరు యూకే లో ఉన్నప్పుడు కూడా అనేక ఇన్సిడెంట్స్ ఇలాంటివి చూశాను అని గతంలో మనం మాట్లాడుకున్నప్పుడు కూడా చెప్పున్నారు సో ఎలా సార్ అసలు ఇన్ని రోజులు ఇన్ఫెక్షన్ రాకుండా టూత్ బ్రష్ లోపల ఎలా ఉండిపోయింది తనకి ఓకే మంచి పాయింట్ చెప్పారు సో ఒక ఫార్మన్ బాడీస్ నోట్లో మింగడం అనేది సర్వసాధారణం అది చిన్న పిల్లలు అవ్వచ్చు పెద్దవాళ్ళు అవ్వచ్చు కొన్నిసార్లు మానసిక ఒత్తిడి కొంతమందికి మెంటల్ రిటర్డ్ చేసి ఎమ్మా ఆర్ అంటాము వాళ్ళకు కూడా అవుతూ ఉంటుంది సో జస్ట్ ఈ పాయింట్ ఫస్ట్ పాయింట్ మీరు అడిగారు ఓకే ఎప్పుడో చిన్నప్పుడు మింగాడు ఎలా ఉన్నది ఎక్కడ ఉన్నది సో మీకు చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను ఇక్కడ ఒక బొమ్మ ఉన్నది మన నోట్ మింగినప్పుడు ఫస్ట్ టూత్ బేస్ట్ కనీసం ఈ సైజ్ ఉంటుంది అవును ఖచ్చితంగా నేను ఫస్ట్ లో రెండు వేల ఏడు లో ఒక పేషెంట్ టూత్ బేస్ట్ మింగింది అని చెప్తే ఒక సద్యం చేసి ఆపరేషన్ చేయాలన్నారు మింగాలి అని అంటే ఎన్ని యాంగిల్స్ తిరగాలి కరెక్ట్ షుడ్ హ్యావ్ అంటే దాన్ని ఇలా వంచి దాని యాంగిల్స్ పెట్టుకుని లోపల తోసుకోవాలి అంటే వాళ్ళకి దాని గురించి పూర్తిగా అవగాహన ఉండాలి కొద్దిగా మెంటల్ స్టెబిలిటీ కూడా ఉండదు అంటే ఉండచ్చు తెలియకుండా అంటే అంత పెద్దది నాకు తెలిసి సో పిల్లలు ఏదో ట్రై చేస్తా ఇప్పుడు ఇంత స్ట్రిక్ట్ గా ఉన్నది అలా తోసుకుంటే లోపల సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎండోస్కోప్ పాతకాలంలో ఏం చేసేవాళ్ళు అంటే స్వాల్ స్వాల్ అయ్యారులా మెడ స్ట్రైట్ గా పెట్టుకుంటే అలా తోస్తే కనుక వెళ్ళదు ఎందుకంటే ఇక్కడ యాంగిల్స్ ఉంటాయి అలా అలా చేసి ఉంటాడు అటేతనంగా చేసి ఉంటాడు తర్వాత కొడతారేమో అన్న ఉద్దేశంతో ఇంట్లో చెప్పు ఉండడు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే అల్ట్రాసౌండ్ స్కాన్ లో అయినా ఎండోస్కోపీ అయినా తెలుస్తుంది సిటీ స్కాన్ లైనా తెలుస్తుంది అంటే ఇన్ని సంవత్సరాలుగా అతనికి స్కాన్లు జరగలేదు ఫస్ట్ పాయింట్ రెండో పాయింట్ వాళ్ళ ఎఫోర్డబిలిటీ ఎలా ఉందో నాకు తెలియదు అని చెప్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను ఎందుకంటే కంపల్సరీగా ఏదో టైంలో పెయిన్ వస్తూ ఉంటుంది ఎప్పటి నుంచో ఉన్నది కదా అని వదిలేసి ఉంటాడు నాకు తెలిసి వాళ్ళకి స్కాన్ జరిగినయో ఎటువంటి స్కాన్ అల్ట్రాసౌండ్ చేసినా గానీ మనకి స్కా దాంట్లో ఉన్న ఫార్మ్ బాడీ తెలుస్తూ ఉంటుంది సో మోస్ట్ ఇంపార్టెంట్లీ మనకి కొట్ట లోపలికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఈ చిన్నది ఫర్ ఎగ్జాంపుల్ స్టమక్ అండి ఇది ఇక్కడ చిన్న నేర ఏరియా ఉంటుంది తర్వాత ఇక్కడ నేరో ఏరియా ఉంటుంది కొట్టలోప తర్వాత సో ఈ యొక్క ఈ చిన్న నేరో ఏరియాలో నుంచి అంత పెద్ద బ్రష్ ఇలా తిరగాలంటే కష్టంగా ఉంటుంది ఆ బట్లో ఉంటుంది నాకు తెలిసి మోస్ట్ లైక్లీ చిన్న పేగలో కూడా వెళ్ళి ఉంటదు సో బట్ అనేది చాలా పెద్ద క్యావిటీ కాబట్టి అక్కడ ఉండడం వల్ల అతనికి ఏం తెలియకుండా అలా ఉన్నది సో మోస్ట్ లైక్లీ దట్స్ వాట్ హ్యాపన్ ఏదో చూసి ఇప్పుడు తీసుకుంటారు సో నేను విదేశాల్లో కూడా ఇది నేను చూడటం జరిగింది చేయటం నాకు చిన్న డౌట్ ఏంటంటే ఇన్ఫెక్షన్ ఏమి రాదా అది లోపల ఉండిపోవటం వల్ల ఇన్ఫెక్షన్ అట్లాంటిది ఏమి అంటే ఈ పొట్టలో ఉన్నంతసేపు రాదండి ఎందుకంటే అది ఇనుము కాదు బ్యాటరీ కాదు సో రెండో పాయింట్ మోస్ట్ కామన్లీ చిన్న పిల్లలు నాకు మన కూడా ఒక అతను వచ్చాడు ఇది ఒక బ్యాటరీ మింగేసి వచ్చినప్పుడు దాంట్లో ఆల్పైన్ నేచర్ ఉంటుంది సో విదేశాల్లో ఫారెన్ బాడీ ఇంటేషన్ మనం ఏదైతే మనం తీసుకున్నామో దాంట్లో మూడు రకాలుగా ఉంటాయి మన ఒక అతను ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ నా దగ్గరకు వచ్చాడు కానిస్టేబుల్ సార్ నేను రాత్రి వెళ్ళినప్పుడు పాయా తాగానండి అని అంటారు పాయా అంటే సరే ఏమైంది అంటే బోయిక వెనకాల మలం దగ్గర ఇరుక్కుపోయిందని చెప్పాడు నేను నమల ఎందుకు ఫిష్ బోన్ ఏదైనా ఉంటే ఇక్కడ ఇరికి పోదు ఆయాలో ఇంత పెద్ద బొయిక అది వచ్చి మలం దగ్గర ఇరికిపోయింది అన్నాడు మీకు ఎలా తెలుసా నా చేపట్లు ఆగుతుంది రావట్లేస్తారు అన్నాడు సో నేను నమ్మలే ఫస్ట్ లో సరే చూపు చూస్తే నాకు నిజంగా ఇంత పెద్ద బోన్ షార్ప్ బోను ఇక్కడ రెండు ఈ పక్కన ఆగిపోయి ఉంది నేను అప్పుడు అనుకున్నాను ఒక ఆర్టికల్ కూడా రాశారు ఎందుకు అని అంటే మన బా నోట్ లో తీసుకున్నవి ఫస్ట్ ఇక్కడ ఇరుక్కుపోవాలి తర్వాత ఇరుక్కుపోవాలి తర్వాత చిన్న పేకు పెద్ద పేగ జంక్షన్ లో ఎరుక్కుపోవాలి ఎన్ని ఆటలు వచ్చి వరకు వచ్చిందంటే నేను అన్నాను సార్ మీరు ఏ టికెట్ ఉంటే మీతో కొరిపిస్తా అని చెప్పారు ఎందుకంటే అక్కడికి వచ్చే ఛాన్సెస్ లెస్ దార్ప్ది ఆ బాయాలో ఉన్నదంటే అంటే మీట్ అది మన ఇది ఉంటది మటన్ బోన్ మటన్ బోన్ షార్ప్ గా ఎంత బారుది అక్కడ వరకు వచ్చి కింద ఇరుక్కుపోయింది అనమాట సో ఈ పర్టికులర్ కేసు లో కూడా బ్రష్ అక్కడ ఇరుక్కుపోయే అవకాశం లేదా సార్ కింది వరకు వచ్చి మోషన్ కింద వరకు అన్ని దాటుకుంటూ వెళ్ళదండి ఎందుకంటే ఎక్కి ట్యాంగిల్స్ ఉంటాయి మోస్ట్ లైక్లీ నేను ఆ వీడియో చూడలేదు మోస్ట్ లైక్లీ పొట్టలోనే ఉండి ఉంటది పొట్టలోనే ఉంది పొట్టలోనే ఉంది పొట్టలోనే ఉండి ఉంటది ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే ఈ ఎక్కి ట్యాంగిల్ ఇటు నుంచి తిరగడానికి చిన్నది డినమ్ అంటాం అది సి ఆకారంలో ఉంటుంది చాలా స్మాల్ ఏరియా ఇలా ఇలాగే ఉంటుంది సో అది తిరిగి అంత పెద్ద అంటే బ్రష్ ఇంత ఉండి ఉంటుంది అన్ని యాంగిల్స్ తిరిగి ఇట్లా వెళ్ళడం చాలా కష్టం ఒకవేళ తిరిగినా అది చాలా పలసగా ఉంటుంది మనకి బ్రేక్ అయిపోయి ఇన్ఫెక్షన్ వస్తుంది మీరు చెప్పినట్టు పెరిటనైటిస్ అంటాం పొట్టలోసేపు పర్వాలేదు నాకు తెలిసినంత మీరు ఒక పాయింట్ అడిగారు సార్ ఇది బ్రష్ పొట్టలో ఉంటే ఇన్ఫెక్షన్ వస్తుందా అని కొంతమంది బరువు తగ్గడానికి గ్యాస్టిక్ బెలూన్ వాడుతూ ఉంటాం సో గ్యాస్ట్రిక్ బెలూన్ అనేది పొట్లో పెడతాం ఉంటుంది సో దాని వల్ల ఆహారం తీసుకోవడం తక్కువ అవడం వల్ల వాళ్ళు బరువు తగ్గుతూ ఉంటారు సో అది నార్మల్ గా పన్నెండు నెలల వరకు ఉంటుంది బరువు దిస్ ఇస్ వాట్ ఇట్ ఈస్ చూపిస్తాం గ్యాస్ట్రిక్ బెలూన్ అంటాం సో అది ఇంత ఇంతలాగా ఉండదు అది పొట్ల పెడతాం పొట్ల పెట్టి తీసుకున్న ఆహారం తక్కువ తీసుకుంటారు వెయిట్ లూజ్ అవుతూ ఉంటారు సో ట్వెల్వ్ మంత్స్ అక్కడ ఉన్నది ఏమవట్లేదు బ్రష్ కి దానికి డిఫరెన్స్ ఏమి నాకు తెలుసు సో ఓన్లీ ఎప్పుడైతే మన పేగు బొక్క పెట్టి బయటకు వస్తుందో అది ఇంపార్టెంట్ సో మూడోది దాని మీద మాట్లాడుతూ ఉన్నాను విదేశాల్లో సర్వసాధారణంగా చాలా అంటే సైకలాజికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు చేస్తూ ఉన్న పనులు ఉంటాయి సో ఒక లేడీ యాక్చువల్లీ ఆవిడ ఏం చేస్తుందంటే మనం షేవ్ చేసుకునే బ్లేడ్ రెండు పక్కల షార్ప్ గా ఉంటాయి చూసారా ఫ్రెంట్ లో పెట్టుకున్నారు కట్ అయిపోతుంది పెట్టుకునేటప్పుడు కట్ అవుతుంది కదా ఫస్ట్ వాళ్ళకున్న బాధని ఇంకా బాధగా ఉంటే ఎలా ఉంటుంది అనే ఆలోచన సైకలాజికల్ గా డిస్టర్బ్ అయిన మెంటాలిటీ ఉన్న వాళ్ళు నేను ఫస్ట్ అది చూసి షాక్ అయ్యా అప్పుడు ఈమె ఎలా పెట్టుకుని ఉంటదని పక్కన నర్సును అడిగితే ఆవిడ చెప్పిన ఆన్సర్ చూస్తే నాకు అంత తెలివిదాట లేవా అనిపించింది ఎందుకు అంటే ఫస్ట్ ఏం చేసిందంటే ఆ ని తీసుకుని వెళ్ళి మన ఐస్ క్యూబ్ ఫ్రిడ్జ్ లో ఉంటుంది కదా కీళ్ళల్లో పెడితే చుట్టూ ఐస్ చేరుకుంటది అవును అప్పుడు ఐస్ క్యూబ్ మామూలుగా మింగేయచ్చు కదా సో అలా తీసుకుని వెళ్ళి ఫ్రంట్ ఎండ్ లో పెట్టుకుంటే ఐస్ కరిగిపోయిన తర్వాత బ్లేడ్ ఉండిపోతుంది అప్పుడు బ్లీడింగ్ వస్తుంది సో వాళ్ళ సైకలాజికల్ యాక్టివిటీ ఏంటి డాక్టర్ అది అవ్వకుండా తీసేటప్పుడు మేము పడే కష్టాలు చూసి వాళ్ళు ఆ రకమైన పైసాచిక ఏదో అంటారు కదా తెలుగులో నాకు తెలియదు అదేం సో ఇంకొకటి ఐ డోంట్ వాంట్ పీపుల్ టు యూస్ దిస్ వీడియో టు నాన్ సెన్స్ ఇన్ ద కమ్యూనిటీ సో అందు సే ఇస్ దీంట్లో విదేశాల్లో ఫారెన్ బాడీస్ ఎప్పుడు భయపడాలి ఎప్పుడు భయపడకూడదు పాయింట్ అది మన మెయిన్ గా సో ఇప్పుడు మనకి బ్యాటరీస్ ఉంటాయండి కామన్ గా దొరికే బ్యాటరీస్ ఉంటాయి బ్యాటరీస్ ఆల్కలైన్ ఇది ఉంటుంది అది లీక్ అవ్వడం వల్ల యాసిడ్ లీక్ అవ్వడం వల్ల చాలా తొందరగా అల్సర్ ఫామ్ అవుతాయి సో బ్యాటరీస్ తాగిన వాళ్ళు ఇమీడియట్ గా హాస్పిటల్ కి వెళ్ళండి ఫస్ట్ పాయింట్ షార్ప్ ఆబ్జెక్ట్స్ గుండె సుదులు కానీ సూదులు కానీ లేకపోతే ఫిష్ బోన్స్ కానీ లేకపోతే షార్ప్ బోన్స్ కానీ ఏదైనా ఉంటే ఇమీడియట్ గా డాక్టర్ ఎందుకంటే పర్ఫెక్షన్ అయితే నేను చెప్పినట్టు ఇన్ఫెక్షన్ వస్తుంది ఓకే సో ఒక ెట్ తాగితే తింటే పర్వాలేదు రెండు మ్యాగ్నెట్ తింటే కష్టం ఎందుకని అతుక్కుపోతాయి సో ఒక మ్యాగ్నెట్ ముందు మింగేశాడు ఇక్కడ చిన్న తర్వాత మింగాడు ఇది ఎక్కడ ఉంటుందా రెండు అతుక్కుంటే ఆ వెయిట్ లాస్ అయ్యే బైపాస్ సర్జరీ లాగా తయారవుతుంది అనమాట సో ఒకటి మింగాడా రెండు మింగాడా బ్యాటరీలు కూడా చాలా ఇంపార్టెంట్ ఎందుకని అంటే ఆ రెండి ప్రెషర్ ఎప్పుడు సెస్ అవుతుంది అనమాట సో సో అది యాక్చువల్లీ రీసెర్చ్ ఉంది వెయిట్ లాస్ సర్జరీకి కింద నుంచి తీసుకొచ్చి ఒక మ్యాగ్నెట్ రౌండ్ గా ఫామ్ అవుతుంది ఫైన్ నుంచి తీసుకొచ్చి పెడతాం ఈ రెండు అతుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ప్రెషర్ కి మధ్యలో ఒక హోల్ ఫామ్ అవుతుంది సో సర్జరీకి బైపాస్ సర్జరీ ఇలాగా ఎండోస్కోపిక్ గా చేస్తూ ఉంటాం విదేశాల్లో సక్సెస్ఫుల్ అయింది సో అది కూడా రెండు మ్యాగ్నెట్లు మింగితే చాలా కష్టం ఉంటుంది చాలా మంది ఏంటంటే చిన్న చిన్న కాయిన్స్ మింగుతూ ఉంటారు చిన్నపిల్లలు అది కొంతమందిలో ఫాస్ట్ గా కిందకి వస్తుంది కొంతమందికి అడ్డుపడిపోతుంది చాలా మంది భయపడుతూ ఉంటారు సార్ మా అబ్బాయి ఐదు రూపాయలు మింగాడు సైజ్ కాయిన్ కూడా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే పిల్లల్లో ఆ యొక్క వాల్వ్స్ చిన్న చిన్నగా ఉంటాయి అది కొన్నాళ్ళు ఒక పేషెంట్ నాకు ఆల్మోస్ట్ నాలుగు వందల కిలోమీటర్ నుంచి వచ్చారు ఎందుకు అంటే తొమ్మిది రోజులు వెయిట్ చేశారంట అది ఇంకా చిన్న పేకి మిగిలిపోయింది కాయిన్ వస్తుంది అంటారు కదా కొన్ని అది మోస్ట్లీ నైన్టీ పర్సెంట్ వచ్చేస్తుంది సో అలానే మింగమని కాదు సో ఏంటంటే మీకోసం ఏజ్ ఇప్పుడు మీరు లాస్ట్ టైం మీరు చేసిన వీడియోలో మ్యాగ్నెట్ ఆ పిల్లాడు ఎంత బార్ మ్యాగ్నెట్ అక్కడ ఎలా పట్టుకుని పడుతుంది ఆడుతూ ఉండగా బాబు ఎక్కడున్నావు అంటే అది బయటకు పోయకుండా లోపల బాగా మ్యాగ్నెట్ వెళ్ళిపోయింది సో అది కూడా చిన్న వెళ్ళి రిక్కుపోయింది సో దానికి కొత్త టెక్నిక్ మన నోట్లో అది ఎందుకంటే ఎన్నో మీటర్ల దూరంలో ఉంది దానికి ఒక తాడు కట్టి ఒక ఐరన్ రాడ్ పెట్టి బైక్ లాగడం జరిగింది ఎందుకంటే ఐరన్ కి మ్యాగ్నెట్ అతుకుంటారు కదా జస్ట్ బుల్ ఇట్ అవుట్ దట్ వాజ్ రెల్ టు ది న్యూ ఇన్ ద వరల్డ్ ఆ రకంగా ఆలోచించడం సో ఎనీ సో పాయింట్ ఏం చెప్తున్నానంటే ఎవరైతే షార్ప్ ఆబ్జెక్ట్స్ గుండు సూదులు హెయిర్ పిన్స్ లేకపోతే ఫిష్ బోన్స్ గాని లేకపోతే చెప్పాను సార్ ముసలాయినా ఆ అంత పెద్ద అట్లాంటివి సో ఇట్లాంటివి మొన్న కూడా ఒక అతను వచ్చాడు పాపం వెరీ సాడ్ ఈ కోవిడ్ కోవిడ్ లో చనిపోయారట సో అతనే పిల్లలకి వంట వండుతూ ఉన్నాడు వంట వంట వండుతూ ఉండగా ఆ రోజు కోడుగుడు కూర వండుదాం అనుకున్నా పిల్లలకి కోరుగుడు కూర వండుదాం అని చెప్పి ఆ కోడుగుడ్ బిర్యానీ వండుతూ ఉన్నప్పుడు కోడుగుడ్డు ఉడికిందో లేదో చూద్దాం అని చెప్పి కొడుకుడ్డు సహం కట్ చేస్తాం కదా ప్పుడు నోట్లో పెట్టుకున్నాడట నోట్లో పెట్టుకున్నప్పుడు ఏమైంది అతనికి సో గట్టిగా కాలేసరికి గబుక్ వద్దా అని చెప్పి ఊస్తే ఆ తెల్ల బయటకు వచ్చింది అసలు లోపలికి వెళ్ళిపోయింది వెళ్ళిపోయి ఇక్కడ ఎరుక్కుపోయింది అది కోడిగుడ్డు గుడ్డు గుడ్డు సో అంటే షెల్ ఉండిపోయింది లోపల షెల్ మొత్తం ఇక్కడ ఇక్కడ ఉండిపోయింది ఎందుకంటే గుడ్డు సైడ్ ఎంత ఉంటుంది కదా అది వద్దా అని చెప్పి ఉప్పు అని ఊపి లోపలికి లాగేశారు ఇక్కడ పట్టుకుపోయింది అది సో మళ్ళీ వచ్చేదన్నమాట సో దాన్ని నేను మళ్ళీ నేను ఫస్ట్ లో నమ్మల గుడ్ ఎలా వెళ్ళే అనుకున్నాను సో స్టోరీలు ఫారెన్ బాడీస్ మనం తీసుకునే ఆహారము ఇదే స్టోరీ ఒక విదేశాల్లో బీఫ్ తింటారు ముసలి ఎయిటీ ఇయర్స్ ఉండే వంట వండుతూ ఆ బీఫ్ ఇలా క్యూబ్స్ గా కట్ చేసి ఉన్నాయి కట్ నోట్లో వేసుకుందంట అరిగిందో అరిగిందో లేదో అని చెప్పి చూస్తూ ఉంటే అది కాలడం వల్ల అప్పుడప్పుడే తిన్నట్టుంది పూర్తిగా అవ్వాలి మింగేసింది ఇక్కడ పట్టేసి పట్టే దాన్ని ఏం చేస్తాం గట్టిగా తోస్తే పేక్ బొక్క పడుతుంది సో అలా కాకుండా ఫైబర్స్ ఉంటాయి కదా చిన్న చిన్న ఒక్కొక్క ఫైబర్ తీసుకుని ఉంటూ వచ్చి ఇట్ టేక్ మీ సో లాంగ్ ఎస్పెషల్లీ బీఫ్ యొక్క ఫైబర్ చాలా గట్టిగా ఉంటది సో ఇలా అది ఎస్పెషల్లీ ఇక్కడ ఉండిపోతే ప్రెషర్ ఎక్కువ వస్తుంటాం మన ఏదైనా గట్టిగా లాగితే ఎలాగైతే చీరిపోద్ది అలాంటివిషయాలు ఏమైనా గానీ ఎప్పుడైనా పేగి పట్టేస్తున్నా గానీ చాలా మంది ఒక ముస్లిం పేషెంట్ ఒక వచ్చారు క్లో అంటాం ఏమంటారు ఎలకాయ ఎలకాయ కాదు అంటారు దాన్ని లవంగం లవంగాలు ఇక్కడ పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది తింటారు తింటారు ఆ ఒక ఆవిడ వచ్చింది మొన్న ఇక్కడ వచ్చి ఇక్కడ ఒక పెట్టుకుని ఇక్కడ ఉండిపోయింది అన్నమాట అంటే అది వెళ్ళి అక్కడ అక్కడ ఇరుక్కుపోయింది సో మాక్సిమం ట్రై చేయడానికి ఉంటుంది అది ఏం చేస్తుంది అంటే ఒక పక్క ఇలా తొడువులే ఉంటది కదా ఈ పక్కకు వచ్చింది సో దాని దట్ ఆల్సో రిమూవ్ సో ఇలా ఫారెన్ బాడీస్ అనేది అనేకంగా ఉంటాయి అది చెప్పాల్సింది సో మోస్ట్ లైక్లీ అందరికి తెలియాల్సిందంటే యాజ్ పర్ ది ఇంటర్నేషనల్ గైడ్ లైన్ షార్ప్ ఆబ్జెక్ట్స్ కానీ బ్యాటరీస్ కానీ రెండు మ్యాగ్నెట్స్ కానీ లేకపోతే ఫిష్ బోన్స్ కానీ ఇవి కానీ ఏదన్నా ఎదుర్కొంటే ఏ ఒం రేపు వచ్చేస్తుంది అనేది కాబట్టి సేఫ్ గా తీసేయగలం అది నేను చెప్తుంది సో గోయింగ్ బ్యాక్ టు ఇప్పుడు జరుగుతున్న వైరల్ అవుతున్న ప్రోగ్రామ్ కి నేను చెప్పాలి అని అంటే అది ప్లాస్టిక్ దాంట్లో ఇనుము లేదు అలా ఎగ్జాంపుల్ వెయిట్ లాస్ కి గ్యాస్టిక్ బెలూన్స్ అని కూడా చెప్పాయి ఇది కూడా ప్లాస్టిక్ ట్వల్వ్ మంత్స్ అని రాస్తుంది ఇక్కడ పన్నెండు నెలలు లోపల ఉండొచ్చు ఓహో ఓకే చూసారా

నా దగ్గరికి వచ్చి ఈసారి నేను ఎనిమా పెట్టుకుంటుంటే లోపల ప్లాస్టిక్ ఇరికిపోయిందని చెప్పాడు సరే అని చెప్పి నేను వెళ్లి చూస్తే ప్లాస్టిక్ అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫోర్స్ యూజ్ చేస్తాం అప్పుడు ఇప్పుడు ఏంటి హెవీగా ఉందంటే మనం హెవీగా పట్టుకుంటాం సన్నగా ఉందంటే ఎస్పెషల్ అతను చెప్పింది చిన్న పీస్ లాంటిది ఏదో ఇరికిపోయింది లోపల అన్నాడు సో నేను చిన్న ఫోర్స్ పెట్టి ఆగుతుంది ఎంతసేపు రాగట్ రావట్లేదు ఏంటా అని చెప్పి సో నేను ఎంతో కష్టపడి బొత్త మీద లాగితే పిల్లలకి వాటర్ మనం పాలు పట్టిస్తుంటా ఉంట కదా దాంట్లో కడుగుతాం కదా బాటిల్ బ్రష్ అంటాం బాటిల్ బ్రష్ అవును బాటిల్ బ్రష్ అదేం చేశాడు ఈ వెనకాల నుంచి లోపలికి ఎక్కడో తోస్తాడు అయ్యో సో గురించి నేను ఎంతసేపు లాగుతున్నా ఆ యానల్ కెనాల నుంచి బయటికి రావట్లా ఒకసారి లాగి చూస్తే ఇంత భారత వచ్చింది అక్కడ ఏంటంటే రెండు పాయింట్లు నాట రెండు పాయింట్లు ఏంటి ఫస్ట్ పాయింట్ నేను అతను చెప్పింది తీయలేక ఇంకోటి తీసాను అదే అక్షయ పాత్ర అంటారు చూసారా లోపలి నుంచి ఎన్ని లాగానే వస్తాయి ఆ

సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి సో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ మీరు నేను మాట్లాడుతున్నప్పుడు గబుకున పెన్నీ రాయటం వల్ల మింగేయడం అంటే అది వేరే సంగతి అందులోకి పెట్టారు అని అంటే అబౌట్ వాట్ దే టాకింగ్ అబౌట్ సో అలాగే ఫార్మ్ బాడీస్ అనేవి చాలా సర్వసాధారణం ఇది ఛాలెంజింగ్ థింగ్ అంటే ఏమి మనం ప్రాబ్లం రాకుండా తీయడం అనేది అది స్కిల్ కొన్ని సార్లు నా దగ్గర స్పెషల్ ఎక్విప్మెంట్ ఉంటాయి చూపిస్తున్నారండి ఒకసారి సో సో ఇది చూసారనుకోండి ఫారెన్ బాడీ హుడ్ ఓకే సో దీంట్లో ఏం చేస్తామంటే ఎప్పుడైనా ఇనుము కానీ ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్స్ మింగితే మీకోసం ఓపెన్ చేస్తాను ఎన్ని విదేశాల్లో ఉంటాయి ఐ జస్ట్ ఇట్ ఫర్ పీపుల్ హియర్ బికాస్ వెరీ కామన్ సో ఇప్పుడు ఏమవుతుందంటే ఇది ఎండోస్కోపిక్ ముందు పెడతాం పెట్టి దీంట్లో కనుక పాపం బాడీ పెట్టాం అనుకోండి మనం గా ఉంటుంది ఇది మన టచ్ చేయకుండా ఫుడ్ పైప్ ని సో చూసారనుకోండి స్పెషల్ గా ఫర్ ఎగ్జాంపుల్ ఇదే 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 పీస్ నేను ఎండోస్కోపీ నుంచి లోపల పెట్టానుకోండి అనుకోండి ఇట్లా పెట్టి సేఫ్ గా సాఫ్ట్ గా వస్తుంది అప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది సో అంటే ఇలాంటివి దీస్ ఆల్ న్యూర్ ఇన్నోవేషన్స్ చాలా మంది ఏంటంటే

బట్ ఇది విదేశాల నుంచి తెప్పించాను బట్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ సో ఇప్పుడు మీరు వేస్ట్ అయిపోయింది అది మీరు యూజ్ చేయలేరు కదా అందుకని అన్నాను ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ ఓకే సో మనం టెన్త్ క్లాస్ అయ్యే వరకు నైన్ క్లాస్ వేస్ట్ అయింది అనుకుంటే మనం ఏం చేయలేము అంటే సో దిస్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ పబ్లిక్ ఎడ్యుకేషన్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ ఫర్ మీ సో దాని వల్ల ఏంటంటే అవగాహన అనేది వస్తుంది ఓకే సో దట్స్ వాట్ ఐ థింక్ థింక్ అబౌట్ ఇట్ బట్ సో అలాంటివి మెడికల్ గా చాలా చాలా లేటెస్ట్ ఉన్నాయి సో ఇట్ సేఫ్ చేసిన కేసులు అన్నిటికీ మీరు మీరే ఉదాహరణ చూసారు చాలా ఎక్కడ లేనివి అటు ఇటు చేయటము మంచిగా చూసుకోవడం ముందు ప్లానింగ్ మోర్ ఇంపార్టెంట్ షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉన్నప్పుడు చాలా చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఇంకొకటి కూడా సార్ ఏంటంటే పిల్లలు కనుక ఏమన్నా ఇట్లాంటి బై మిస్టేక్ లేదా ఆటకాయత మింగినప్పుడు ఇమీడియట్ గా పేరెంట్స్ కి చెప్పాలి భయపడతారు వాళ్ళు చెప్పాలంటే ఉంటుంది దాని మనం పేరు నేనే చిన్నప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చిన్నప్పుడు ఆడుతూ బలబం తీసుకొని బుక్ లో పెట్టుకున్నాను అది కూడా సో ఐ సో అది ఐ వాస్ టూ ఇయర్స్ ఓల్డ్ అట్ దట్ టైం ఫస్ట్ థింగ్ నా మైండ్ వచ్చింది ఏంటంటే చెప్తే తిరతారేమో లేకపోతే హాస్పిటల్ కి తీసుకెళ్తే ఏమన్నా సర్జరీ చేసేస్తారేమో డాక్టర్లు ఏమన్నా చేస్తారు ఇంజక్షన్ వేస్తారేమో ఒకటి ఉంటుంది అది మనం ఏం చేయాలంటే పేరెంటింగ్ యాక్టివిటీస్ లో ఒకసారి మిస్టేక్స్ అవుతూ ఉంటాయి జస్ట్ ఎలా సో దట్ రైట్ టైం లో తీసుకెళ్తే రైట్ అవుతుంది అనేది ఒక్కసారి మనకు ఆ పేరెంట్ గా మనం పిల్లలకి భరోసా ఇవ్వగలిగితే దే విల్ నాట్ హైడ్ థింగ్స్ మీరు ముక్కులో బలపం అంటే ఒక విషయం గుర్తుకొచ్చింది డాక్టర్ గారు నాకు తెలిసి కూడా మేము చదువుకునేటప్పుడు ఒక అమ్మాయి పెట్టుకుంది అయితే అది ఏమైందంటే ఇక్కడ వరకు లోపలికి వెళ్ళిపోయింది చాలా లోపలికి వెళ్ళిపోయింది అంత లోపలికి ఎట్లా వెళ్ళింది ఆమె పెట్టుకుని డైరెక్షన్ డైరెక్షన్ బట్టి ఇది ఏమవుతుందంటే ఈ బ్రెయిన్ స్కల్ ఇక్కడ ఉంటుంది ముక్క యాక్చువల్ ఇలా ఉండి యాక్చువల్ ఫ్లోర్ ఇలా ఉంటుంది మనం గాలి చూసుకున్న ఇలా వెళ్ళి ఇలా వెళ్తుంది సో ఆల్సో ఇక్కడ టర్బైన్స్ ఉంటాయి గట్టిగా తోసు ఉంటుంది నాకు తెలిసి ఇలా తోసు ఉంటుంది డైరెక్షన్ ఎలా ఉందంట యాక్చువల్ ఇ సో ఈ ఈ రకంగా ఉంటుంది సో యాక్చువల్లీ మనం తీసుకునేది ఇలా వెళ్ళాలి వాళ్ళకి ఎలా తోసుంటారు ఆ పైన టబ్బైన్ అని ఉంటుంది అనమాట హార్డ్ నా దగ్గర వర్క్ కొన్ని సార్లు అది చాలా ప్రమాదం ఎస్పెషల్ షార్క్ పెన్సిల్స్ పెడితే ఏమవుతుందంటే బ్రెయిన్ నుంచి వచ్చే ఫ్లూయిడ్ ఇక్కడ ఉంటుంది అనమాట అక్కడ సో చాలా పలుచగా ఉంటుంది అది దాని వల్ల ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ ముక్కులో నుంచి బ్రెయిన్ లో వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటాయి చాలా చాలా ప్రాబ్లమాటిక్ ఉంటాయి సో అలాంటివి ఏదన్నా కానీ మన పేరెంటింగ్ లో సరేనమ్మా ఏదో జరిగింది నెక్స్ట్ టైం చేయకు నీకేం ప్రమాదం లేకుండా అప్పుడు ఏంటంటే చాలా లేటెస్ట్ టెక్నాలజీస్ అప్పుడు చేయొచ్చు ఎస్పెషల్లీ పిల్లలు ఉన్నారనుకోండి ఎన్ఎస్ వచ్చి వాళ్ళకి ఇంటివేట్ చేసి ఎస్పెషల్ వాళ్ళు తీసేటప్పుడు ఎక్స్పీరి ఎక్స్పీరియన్స్ ఏమి ఉండాలంటే ఇక్కడ మనకి ఎయిర్వేస్ ను ఫుడ్ పైప్ ఉంటాయి చూస్తే ఇక్కడ ట్రై అది మాట్లాడేది ఉంటుంది ఇది ఉంటుంది సో వచ్చిన తర్వాత కనుక ఇక్కడ ఎక్కి ట్యాంకులు ఉంటుంది జాగ్రత్తగా తీలేదు అనుకోండి మన లంగ్స్ లోకి వెళ్తే ఇన్ సెకండ్స్ లో ఇదైపోతారు అంటే ఉంటాయి మీరు ఒకటి ఇంకోటి కూడా చూసుంటారు అతను బబుల్ గమ్ అవుతూ ఉంటాడు అలాగా బబుల్ గమ్స్ కూడా చాలా సార్లు మింగేస్తుంటారండి దానివల్ల వాళ్ళు ఏం చేస్తారు అలా పొట్లకి వెళ్తే పర్వాలేదు కొన్నిసార్లు ఏమైందంటే ఒక పేషెంట్ మొన్న ఇప్పుడు చూసాను అది ఏమైంది లంగ్స్ లోకి వెళ్ళిపోయి ఒక ట్యూబ్ బ్లాక్ చేసి అమ్మో అది ఎన్ని రోజుల్లో కూడా డాక్టర్ గారు అట్లా జరిగితే ఆయాసం వస్తుంది దగ్గు వస్తుంది అని ఇప్పుడు చూయింగ్ గమ్ మింగే రనుకోండి ఎన్ని డేస్ లోపు అది కిందకి కరెక్ట్ గానే వెళ్ళిందా నార్మల్ గా ఇబ్బంది లేకుండా వెళ్ళిందా లేకపోతే ప్రాబ్లమ్ గా వెళ్ళిందా చెప్పారు యాక్చువల్ బబుల్ గమ్ వలన ఇది కార్బన్ రిలేటెడ్ ఎలాస్టిక్ ఇది సో ఆయన మిగమని నేనేం చెప్పట్లేదు కానీ నేను రాత్రి క్వశ్చన్ వచ్చింది ఏదో నేను గట్రా పెద్ద మనిషితో వెళ్తే ఆయన ఆ మాట్లాడుతూ చిన్నప్పుడు నేను మా టీచరు నేను నేను నోలతో నోట్ తెరువు అంటే గవర్నర్ మింగేశానండి అని అన్నాడు ఆయన అదే ఎప్పుడు చిన్నప్పుడు మింగాడు అంట ఏమైనా అవుతుందా అని నిన్న అడుగుతున్నాడు టూ టూలే తల్లి అని చెప్పి చెప్తున్నాను సో ఇంకా ఆయన అంటున్నాడు బొబ్ల కమ్ నవలేసి ఆ డోర్లు ఆడికి అండి అంకించేవాడు అని చెప్పి ఒక అతను చెప్తున్నాడు సో కట్టన్ సో షార్ట్ పబ్లిక్ హోమ్స్ ఏమవుతున్నాయి జనరల్ గా మా మదర్ కూడా చెప్పారు లోపల పేగులు అతుకుపోతాయి నోరు నోరు అతుకుపోయినట్టు పేగులు అతుకుపోతాయి డజన్ హ్యాపన్ లైక్ దట్ బట్ అలానే మింగమని నేను చెప్పట్లేదు సో జస్ట్ మరి అది బయటకు వస్తుందా లేకపోతే బబుల్ గమ్ చూయింగ్ గమ్ లోపల ఉండిపోతాయా డాక్టర్ గారు ఏమో అండి అలాంటి కేసు ఎప్పుడు ఎన్కౌంటర్ చేయలేదు నేను చూడలేదు సో కనీసం ఎట్లీస్ట్ మోషన్ లేమన్న వచ్చే అవకాశం ఉంటుంది కర కూడా లేదు ఉంటుందన్న ఎందుకంటే డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉన్నాయి నేను బ్రేక్ చేయొచ్చు బట్ ఐ నెవర్ సీన్ బ్లాక్ ది థింగ్ ఇంకొక కేసు కూడా మనం కూడా చూశారు ఒకటి మీరు పబ్లిష్ చేశారో లేదో నాకు తెలియదు తెలియదేని ఒక పేషెంట్ చిన్నప్పటి నుంచి జుట్టు బీక్కుని మింగడం అలవాటు అది చూసాం లే లోపల చాలా ఇంత ఉండలాగా అయింది వెంట్రికల్ మొత్తం ఉండలాగా అవుతుంది సో కొంతమందికైనా జుట్టు బీక్కు నోట్లో పెట్టుకున్నా అయ్యే పొట్టలో కింద కట్టి ఇంత ఇంత పెద్ద యాక్చువల్లీ చూపించండి సార్ గ్యాస్ట్రిక్ బెలూన్ సో నలభై యాభై ఏళ్ళ కిందట హార్స్ హెయిర్ గుర్రం యొక్క హెయిర్ ఉంటుంది కదా దాంతో తేసి వండక చేసి బరువు తగ్గడానికి ఫస్ట్ రీసెర్చ్ చేశారు అట్లా So actually that is where the first research putting a gastric balloon has come through. చెప్పాలంటే అలా నేను చేయమని నేనేం చెప్పట్లేదు సో మన కూడా చూసారు అది అదేం చేస్తా అంటే పొట్టలో హెయిర్ తింటూ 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 ఉండలా కట్టేసి పొట్టలో ఉండిపోవడం సో దీస్ ఆర్ ఆల్ ఫారెన్ బాడీస్ యూ కెన్ నేమ్ ఇట్ దేర్ ఎన్ నెంబర్ ఆఫ్ థింగ్స్ అది చెప్పండి చెప్పారు ఇన్ఫర్మేషన్ అంతా కూడా అతనికి ఎందుకు ఏం కాలేదని నేను చూసినప్పటి నుంచి అనుకుంటున్నా న్యూస్ బట్ మీరు చెప్పిన దాంతో క్లారిటీ వచ్చేసింది Thank you. Thank you. Thank you. Thank you. So, Thank you. Thank you. Thank you.